వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదవ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీకు అందరికీ తెలుసు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిర్ ఆవిర్భవించిందో నీతికి నిజాయితీకి నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను. అదేగాక పేదల కోసం చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నానని తెలియజేయుటకు ఈ పార్టీ ఆవిర్భవించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరిని అపోజ్ చేసి ఈ పార్టీ స్థాపించినారంటే దాని ఉద్దేశం ఒకటే ఒకటి, పేదలకు మంచి జరగల్లా, అన్యాయం జరగకూడదు. నేను ప్రతి ఒక్కరికి, రైతులకు, ప్రతి ఒక్కరికి, రాష్ట్ర ప్రజలకు ఈ పార్టీ అండగా ఉంటుంది. అండగా అంటే సంక్షేమం కోసం ప్రతి దానికి ఈ పార్టీ అండగా ఉంటుందని ఈ జెండా అనేది ఆవిర్భవించింది. కాబట్టి ఈ జెండా పండుగ అని చెప్పొచ్చు. ఈరోజు ఈ ఏదైతే మా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మేము చేసుకుంటున్నామో ఈ శుభ సందర్భంలో మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఒక నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండే ఈ జెండా కోసం, జెండా కింద మేము, జెండా నీడలో మేము అందరూ నిలబడిన నిలబడినామని దానికి మేము చాలా గర్విస్తున్నానని నేను ఈ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేగాక ఈరోజు యువతపూరు కోసం మేము పుట్టపర్తికి కలెక్టర్ ముట్టడి కోసం పోతున్నాము. కలెక్టరేట్కి వెళ్ళి ఏ అన్యాయం జరుగుతూ ఉందో విద్యార్థుల విద్యార్థుల పైన, అదేగాక వసతి దీవెన కల్పించలేదు, విద్యా దీవెన కల్పించలేదు, ఐదు త్రైమాసికాలు అయిపోయినాయి, మూడు ఈ డబ్బులు రిలీజ్ చేయలేదు, ఫీజు రీయింబర్స్మెంటు. దానిపైన మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు కోసం పిలుపునిచ్చినారు. దానికంతా ఈ నియోజకవర్గం నలుమూలల నుండి ప్రతి మండలం నుంచి తరలొచ్చినారు. ఎండ చాలా ఉంది కాబట్టి మేమంతా ఇప్పుడు పుట్టపర్తికి పోయి కలెక్టరేట్కు కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పిస్తామని నేను మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ పార్టీ స్థాపించే పదహైదు సంవత్సరాలలో మరి జగన్మోహన్ రెడ్డి సార్ ఎరా ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండింది. ఈ ఐదు సంవత్సరాలలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని విధాల ప్రక్షాళన చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, విలేజ్ క్లినిక్లు అయితేనేమి, దాదాపు రెండు రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడున్నటువంటి ఎంప్లాయర్స్ ఎంతమంది ఉన్నారో ఇరవై ఐదు పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ హయాంలోనే ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని ఈరోజు పేదవానికి అందించి దాదాపు మూడు వేల ప్రొసీజర్స్ తీసుకొని రావడం జరిగింది. వ్యవసాయ రంగంలో వినూత్నమైన మార్పులు, ధర స్థిరీకరణ నిధి కింద ఈరోజు గిట్టుబాటు ధర కల్పించే విధంగా ముందరకు పోవడం జరిగింది. ఆ విధంగా తీసుకొని పోతే హెల్త్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంపవర్మెంట్, ముఖ్యంగా డ్వాక్రా మహిళ మహిళలకైతే పూర్తిగా వాళ్ళకి సంబంధించిన దానిలో పూర్తిగా వడ్డీ రుణాలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా తీసుకొని పోతే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలనలో ఇరవై ఐదు పర్సెంట్ చేసినా కూడా వాళ్ళు ధన్యులనే సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఏడులో కూడా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఏదైతే అత్యధిక మెజార్టీతో రావడమే కాకుండా ఈ కక్ష సాధింపు చర్యలు ఏదైతే చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళందరికంటే ఎక్కువగా ఈసారి జరిగే పాలనలో జగన్మోహన్ రెడ్డి టూ ఓ పాలన చూస్తారనే సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.